చూడలేదా? అన్ని హెయిర్ స్టైల్ సూపర్ ఉంది. ఖచ్చితంగా ఈసారి ఒక అవకాశం ఇవ్వాలి.
ఏం మీ అత్త ఏది? దా దా.
ఆయనకి ఏముంది?
బాబు ఎటున్నా అందేస్తాంరా మేము పడి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో పా మహా జనం కోసం జనసేన మహాపాదయాత్ర రెండో రోజు ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలా సమస్యలు మా దగ్గరకు వచ్చాయి. దాంట్లో ఇళ్ల పట్టాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా కరెంట్ స్ట్రీట్ లైట్లు కానీ ఎన్నో కంప్లైంట్లు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఇక్కడికి మేము చూడటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మా పార్టీ నాయకులు, మా party Janasena party incharge Battula Balaramakrishna గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తద్వారా పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మొన్న ఈ మధ్యనే అకాల వర్షాలు, తుఫాను కారణంగా అకాల వర్షాల్లో నష్టపోయిన రైతులు ఎంతోమంది ఉన్నారు. ధాన్యం రైతులు కానీ, అలాగే మొక్కజొన్న రైతులు కానీ, అదేవిధంగా పొగాకు రైతులు కానీ చాలా ఇబ్బందులకు గురయ్యారు. దానికి ఇంతవరకు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎటువంటి చర్య కూడా తీసుకోకపోవడం చాలా చాలా బాధాకరం. జనసేన పార్టీ ఇవన్నింటినీ కూడా నోట్ చేసుకుని మీ అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేసే దిశగా వెళ్ళబోతుంది. మంచి రోజులు త్వరలోనే వస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు రాజకీయ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా జనసేన పార్టీ సీతానగరం, రాజానగరం, కోరుకొండ మూడు మండలాల్లో కూడా అత్యధిక మెజారిటీ సాధించబోతుందని ఈ పాదయాత్ర ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అభివృద్ధి పథకంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది రాజానగరం అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు ఎలా పడితే అలా ఉన్నాయి. ఇదే నెంబర్ వన్ అంటే మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఏంటని ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో janasena పార్టీ ఇవన్నీ ప్రతి సమస్యను కూడా తీర్చుతుంది అని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై హింద్.
జై janasena.
ఎంతో మందిని చూశారు కదా, ఒకసారి అవకాశం తెలుగుదేశం janasena కలిసి janasena పార్టీ అవకాశం ఎంతో మందిని చూశారు కదా, ఒకసారి అవకాశం కష్టపడుతున్నారు.
అలా వాళ్ళ వెనకాల వెళ్ళి పెడతాను క్లాస్. janasena టీడీపీ కలిసి
మా గ్రామానికి ప్రభా మా నియోజకవర్గానికి ఏర్పాటు చేయండి. వారు కష్టపడుతున్న అన్ని కుటుంబాలకు వెళ్తున్న ప్రతి వారు స్పందించి వారి పట్ల మంచి ప్రేమ చూపించి అయ్యా రాబోయే ఎలక్షన్లో మంచిగా సీటు మాకు వచ్చిన కృప చూపించి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో పా మహా జనం కోసం janasena మహాపాదయాత్ర రెండో రోజు ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలా సమస్యలు మా దగ్గరకు వచ్చాయి. దాంట్లో ఇళ్ల పట్టాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా కరెంట్ స్ట్రీట్ లైట్లు కానీ ఎన్నో కంప్లైంట్లు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఇక్కడికి మేము చూడటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మా పార్టీ నాయకులు, మా party Janasena party incharge Battula Balaramakrishna గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తద్వారా పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మొన్న ఈ మధ్యనే అకాల వర్షాలు, తుఫాను కారణంగా అకాల వర్షాల్లో నష్టపోయిన రైతులు ఎంతోమంది ఉన్నారు. ధాన్యం రైతులు కానీ, అలాగే మొక్కజొన్న రైతులు కానీ, అదేవిధంగా పొగాకు రైతులు కానీ చాలా ఇబ్బందులకు గురయ్యారు. దానికి ఇంతవరకు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎటువంటి చర్య కూడా తీసుకోకపోవడం చాలా చాలా బాధాకరం. janasena పార్టీ ఇవన్నింటినీ కూడా నోట్ చేసుకుని మీ అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేసే దిశగా వెళ్ళబోతుంది. మంచి రోజులు త్వరలోనే వస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు రాజకీయ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా janasena పార్టీ సీతానగరం, రాజానగరం, కోరుకొండ మూడు మండలాల్లో కూడా అత్యధిక మెజారిటీ సాధించబోతుందని ఈ పాదయాత్ర ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అభివృద్ధి పథకంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది రాజానగరం అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు ఎలా పడితే అలా ఉన్నాయి. ఇదే నెంబర్ వన్ అంటే మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఏంటని ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో janasena పార్టీ ఇవన్నీ ప్రతి సమస్యను కూడా తీర్చుతుంది అని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై హింద్.
జై janasena.
సార్ ఒక అవకాశం మర్చిపోకండి.
మా దేవుడు కదండి, మామయ్య గారితో చెప్తానులేండి. పక్కపోతే మామయ్య గారితో చెప్తాను. తప్పకుండా రావాలనే కోరుకుంటున్నాం అందరూ.
janasena పార్టీ మొత్తం ప్రాంత అభివృద్ధి తెలుగుదేశం janasena కలిపి కాబట్టి మర్చిపోకండి. అవకాశం మర్చిపోకండి.
janasena పార్టీ క్లాస్
ఓకేనా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.